హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తోడు నీడాశ్రమం, కోటప్పకొండ, నియర్ బై వేద పాఠశాల, డిఆర్డి ఆఫీసు, పల్నాడు జిల్లా.
అమ్మ నీకు కూడా పెడతా.
సో ఈ రోజున బండి శివ గారు, బండి శ్రీలక్ష్మి గారిది
నువ్వు పెట్టు మేడం, కూర్చొని. మా అమ్మకి ఎవరు లేరు, అందరు చచ్చిపోయారు. మా అమ్మకి నన్నే పారేయమన్నారు వాళ్ళోళ్ళు వచ్చి, చనిపోతే నన్నే పారేయమన్నారు.
ఇరవై మూడవ పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు మన ఆశ్రమంలో అన్నదానం చేయటం జరిగింది.
అంటే వాళ్ళ దూరం చుట్టీలు అనమాట. సో
అలాగే వారు, వారి పిల్లలు, ఫ్యామిలీ మొత్తం కూడా నిండు నూరేళ్ళు అష్ట ఐశ్వర్యాలతోటి బాగుండాలని మేము ఆ శివయ్యని శివయ్యని కోరుకుంటాము.
అందుకని ఏమొక బిస్కెట్లు తెచ్చా ఇవాళ ఉదయం ఒక ప్యాకెట్, సాయంత్రం ఒక ప్యాకెట్ పాలతో ఇవ్వమని. ఓకేనా? ఇలా మనం చూసుకుంటే ఈ పుణ్యం మనకు ఉపయోగపడుద్ది, మన బిడ్డలకి మనకి ఉపయోగపడుద్ది.
తప్పకుండా sir, thank you so much sir.
ఎన్ని పుణ్యాలు చేసుకుంటేనే ఒక పుణ్యం ఉపయోగపడుద్ది.
మన తోడు నీడ ఆశ్రమంలో భోజనం ఈ రోజున మీ మ్యారేజ్ డే సందర్భంగా మన ఆశ్రమంలో అమ్మమ్మలకి తాతయ్యలకి భోజనం పెట్టినందుకు మీకు రుణపడి ఉంటాము.
కాబట్టి మీరు కూడా ఇలాంటి పుణ్యాలన్నీ కూడా చేసుకుంటే జీవితంలో మనం మంచాన పడకుండా చచ్చిపోతే చాలు ఈ జన్మకి. అంతకంటే ఏం కావాలి మనకి కదా.
అలాగే ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నెన్నో చేయాలని చెప్పేసి కూడా మేము శివుణ్ణి కోరుకుంటాము.
ఓకే, బాయ్.
అమ్మమ్మలు తాతయ్యల ఆశీర్వాదాలు మీకు ఎప్పుడు వెళ్ళవేళలా అడుగడుగును ఉండాలని కూడా మేము ఆ శివుణ్ణి వేడుకుంటాము.
బాగుందా ఇంట్లో బాగున్నారా? ఆలు కుర్మా బాగుందా?
Thank you sir, thank you very much sir, thank you, thank you.
ఇప్పుడు నేను పెడుతున్నానని మీ పిల్లల్ని గుర్తు తెచ్చుకొని బాధపడమాకండి,
ఎందుకని
సరేనా? ఏ జన్మలో చేసిన పుణ్యమో అనుకో నేను పెట్టడం, అంతేనా?
అంతేనా?
బాగుందా ఇంట్లో చేసినట్టు? బాగలేదా? బాగుందా? నిజం చెప్పు మనస్ఫూర్తిగా.
నిజం.